అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు తృప్తిని తెలుసుకున్న కోడి. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో రాజు అనే కోడి ఉండేది. అది ఎంతో బలంగా ఉండేది, కానీ తినే విషయానికి చాలా ఇష్టపడేది. ఎక్కడైనా రుచికరమైన ఆహారం ఉంటే దాన్ని తప్పకుండా రుచి చూడాలని అనుకునేది. ఒకరోజు కోడి రాజు గ్రామానికి వెళ్లి వంటింటి దగ్గర తిరుగుతూ ఉండగా అక్కడ రుచికరమైన వాసనలు వచ్చాయి. అది తట్టుకోలేక ఒక్కసారి రుచి చూడాలని అనుకుంది. కాని గ్రామంలోని పెద్దలు కోడిని తినే అవకాశం ఉందని, అది ప్రమాదకరమని చెప్పేవారు. కోడి రాజు వాసనను అనుసరిస్తూ ఓ ఇంటి బాగాన వెళ్ళింది. అక్కడ పక్కన ఉన్న పిల్లలు కోడిని చూసి ఆశ్చర్యపోయారు. ఏం కోడి, ఇక్కడ ఎందుకు తిరుగుతావు అని అడిగారు. నాకు మంచి వాసన వచ్చి రుచి చూడాలని అనిపించింది అని కోడి రాజు జవాబిచ్చింది. పిల్లలు నవ్వుకుంటూ, అది మనుషుల కోసం చేసిన భోజనం, నీవు తప్పకుండా ఇబ్బందుల్లో పడతావు అని హెచ్చరించారు. కాని కోడి రాజు వినలేదు. వంటగదిలోకి వెళ్లి రుచికరమైన వంటకాన్ని తినడానికి ప్రయత్నించింది. అప్పటికే ఇంటి యజమాని రావడం గమనించలేదు. యజమాని కోడిని చూసి దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించాడు. కోడి రాజు భయపడి అక్కడి నుండి పరుగెత్తింది. బహుశా ఇది పెద్ద తప్పని గుర్తించి ఇకపై తనకు మించినదానిని ఆశపడకూడదని నిర్ణయించుకుంది. ఈ సంఘటన తర్వాత కోడి రాజు ఎప్పుడూ తనకున్నదానితో సంతృప్తిగా ఉండటం నేర్చుకుంది. రుచికి దూరంగా ఉండి తన సహజమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవడం ప్రారంభించింది. ఒకరోజు కోడి రాజు మళ్లీ గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొక్కరితో పరిచయం ఏర్పడింది. ఆ కొక్కరం చెప్పింది, మనం ఎప్పుడూ మన స్వభావాన్ని, మన ఆహారాన్ని మార్చకూడదు. మనకున్నదానితో తృప్తిపడి జీవించడం చాలా ముఖ్యం. కొన్ని రోజుల తర్వాత కోడి రాజు ఒక అడవిలో ఓ గొడుగు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక నక్క దాని వద్దకు వచ్చింది. నాకు బాగా ఆకలిగా ఉంది, నువ్వు నాతో కలిసి రా, మనం మరిచిపోయిన వంటకాలు రుచిచూదాం అని నక్క చెప్పింది. కోడి రాజు తక్షణమే తన గత అనుభవాన్ని గుర్తుచేసుకుంది. నాకు నా సహజమైన ఆహారం చాలు, నేను రుచికి వశమవ్వను అని చెప్పి అక్కడి నుండి జాగ్రత్తగా వెళ్ళిపోయింది. ఒకరోజు కోడి రాజు అడవిలో నడుస్తూ ఒక పాత తోటను చూసింది. ఆ తోటలో పండ్లు తిన్న పక్షులు ఆనందంగా గుంపుగా కూసుకుని ఉండేవి. ఇక్కడ మేము రుచికరమైన పండ్లు తింటున్నాము, నువ్వు కూడా రా అని పక్షులు కోడి రాజును ఆహ్వానించాయి. కోడి రాజు ఆలోచించింది. ఇవి సహజమైనవి, ప్రకృతి ఇచ్చినవి. వాటిని తినడం తప్పుకాదు అని తేల్చుకుంది.
అలా ఆహారాన్ని ఎంచుకోవడం ఎలా చేయాలో అర్థం చేసుకుంది. ఇకపై కోడి రాజు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండి ఏ ఆశ పట్ల ఎక్కువ ఆకర్షణ కలగకుండా తన జీవితాన్ని గడిపింది. గ్రామంలోని పిల్లలు కూడా ఈ కథ ద్వారా అత్యాశ అనేది మనిషిని లేదా ఎవరినైనా ఇబ్బందుల్లో పడేస్తుందని నేర్చుకున్నారు.